బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జడివాన పడుతున్నప్పటికీ తునిలో ఎమ్మెల్యే యనమల దివ్య సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం తుని, కోటనందూరు, తొండంగి మండలాలతో పాటు తుని మున్సిపాలిటీలోనూ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే దివ్య నీటిలోనే నడిచి వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు. తుని మండలం డి పోలవరం, మండల కేంద్రమైన కోటనందూరు, తొండంగి మండలం చోడిపుల్లిపేట, బుచ్చిపేట గ్రామాలతో పాటు తుని మున్సిపాలిటీ 20వ వార్డులో ఎమ్మెల్యే దివ్య ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుని నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, లావా చైర్మన్ గొర్రె అచ్చెన్నాయుడు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, గాడి రాజబాబు, కుసుమంచి సత్యనారాయణ, అంకంరెడ్డి నానబ్బాయి, పలకా సోమేశ్వరరావు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, చిరంజీవిరాజు, మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు, మళ్ళ గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, డి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, రామచంద్రరాజు, బోడపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ తుని మున్సిపాలిటీకి వచ్చి అందరికీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఇంత వర్షంలో కూడా మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదం. రేపు ఫస్ట్ అయినప్పటికీ ఇవాళే పెన్షన్లు అందజేయడం ఒకే ఒక రీజన్, అమ్మో 1వ తారీఖు వచ్చింది, చేతిలో డబ్బులు లేవు అని బాధపడకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందు రోజే ఈ పెన్షన్లన్నీ అందజేసేయాలని నిర్ణయించుకుంది. అలాగే ఎవరికైతే ఇవాళ అందలేదో దాదాపు 99% ఇవాళ అందుతాయి అందరికీ. ఎవరికైతే అందలేదో వాళ్ళు 2వ తారీఖు వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక మన తుని మున్సిపాలిటీకి వస్తే ఎన్నో అభివృద్ధి చేయడంలో మన తుని మున్సిపాలిటీకి ఎన్నో ఫండ్స్ మంజూరు అయ్యాయి. ఒక 1.5 క్రోర్స్ మన 15 ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఇంకొక 1.5 crores Kakinada urban development authority వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఒక 1 క్రోర్స్ డెక్కన్ ఫైన్ కెమికల్స్ వాళ్ళు కూడా మంజూరు చేశారు. వీరందరికీ కూడా నా ధన్యవాదాలు. తుని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలన్నదే మా ఆకాంక్ష, మా ప్రయత్నం కూడా. దీనికి మీరందరూ తప్పకుండా సహకరిస్తారని ఆశిస్తున్నాం.
అలాగే సడన్ గా మనకి వర్షాలు కూడా పడుతున్నాయి. మేము తుని ప్రజలకి మనవి చేసుకునేది ఒకటి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి. అలాగే మేము కమిషనర్ గారికి కూడా చెప్పాము, ఎక్కడికక్కడ శానిటేషన్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఎక్కడ వాటర్ క్లాగింగ్ లేకుండా చూసుకోండి అని చెప్పాము వాళ్ళకి కూడా. మీరు కూడా తప్పకుండా మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి.